Panipilla navvindi. Bapanna అనే భూస్వామి ఒకరోజున పొలానికి బయలుదేరాడు. పాలేరు భీమయ్య కూతురు 10 ఏళ్ల శాంత నెత్తిమీద చద్దిగంప పెట్టుకుని ఆయన వెంట వెళ్ళింది. రోజంతా పొలం దగ్గరుండి బాపన్న అవసరాలు చూస్తుండటం దాని పని. ఆయన అడిగినప్పుడల్లా మంచినీళ్లు తెచ్చిస్తుంది. మధ్యాహ్నం భోజనం వడ్డిస్తుంది. ఏ పనికి విసుక్కోదు. ముఖమెప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. అందుకని శాంత అంటే బాపన్నకు చెప్పలేనంత ఇష్టం. ఆ రోజు బాపన్న భోజనం చేశాక పొలం గట్టు మీద కాలు జారి వెల్లకిలా పడ్డాడు. లేద్దామంటే పట్టు దొరకలేదు. బాపన్నది భారీ శరీరం కాబట్టి శాంత చెయ్యందించినా లాభం లేదు. అందుకని ఆయన శాంతను వెళ్ళి ఎవరినైనా పిలుచుకొని రమ్మన్నాడు. అయితే దగ్గర్లో ఎవ్వరూ లేరు. శాంత పక్క పొలంలోకి వెళ్ళింది. అక్కడ భూషయ్య అనే ఇంకొక భూస్వామి ఉన్నాడు. జరిగింది విని ఆయన మహాబాగా అయిందిలే, నన్ను తిట్టినవాడికి తగిన శాస్తి జరిగింది అన్నాడే తప్ప సాయానికి తను వస్తాననలేదు. అంతకు ముందు రోజే ఏదో విషయంలో బాపన్న ఆయన గొడవపడ్డారు. శాంత భూషయ్య ప్రవర్తనకు నొచ్చుకుంటూ తిరిగి వస్తుంటే పేరయ్య అనే పాలేరు కనిపించాడు. వాడు బాపన్నకు జరిగింది విని ఆయనకు కూలీనాలి జనమంటే రవ్వంత జాలి కరుణ లేవు. అలా కాసేపు పడి ఉండని, నేల మీద పడుకోవటమంటే తెలుస్తోంది అన్నాడే తప్ప సాయం చేస్తాననలేదు. ఆ తర్వాత శాంతకు పొలం పనులకు అప్పుడే వస్తున్న నాగన్న, సోమన్న అనే ఇద్దరు రైతులు కనిపించారు. శాంత వారికి బాపన్నకు వచ్చిన కష్టం చెప్పింది. అది వింటూనే సోమన్న పకపకా నవ్వి, అంత భారీ మనిషి ఉన్న పళంగా వెల్లకిలా పడిపోతే చూడ్డానికి భలే బావుంటుంది. నువ్వు అదృష్టురాలివే శాంత, చాలా గొప్ప దృశ్యం చూశావు. అయ్యో నాకా అదృష్టం కలగలేదు అంటూ నిట్టూర్చాడు. నాగన్న మాత్రం సోమన్నను మందలించి శాంతతో బయలుదేరి వెళ్ళాడు. అప్పటికింకా బాపన్న వెల్లకిలా పడిపోయే ఉన్నాడు. నాగన్న ఆయనకు చెయ్యందించి అతి కష్టం మీద లేవతీసి, తమకు వయసు మీరుతున్నది, తోడు లేకుండా పొలానికి రాకండి, రోజులు కూడా బాగాలేవు, ఉపకార బుద్ధి నశించిపోతున్నది. నేను మీ శాంతముఖంలో పుట్టెడు దిగులు చూసి జాలిపడి వచ్చాను అంటూ అంతవరకు శాంతకు జరిగిన అనుభవాలన్నీ ఏకరువు పెట్టాడు. బాపన్న శాంతవైపు చూస్తే నిజంగానే అది సర్వం పోగొట్టుకున్న దానిలా కనపడింది. ఆయన దాన్ని ఓదారుచుతూ, నాకేం కాదులే, ఊరికే భయపడకు, ఇక ఇంటికి పోదాం పదా అన్నాడు.
అప్పుడు బాపన్న బట్టలన్నీ మట్టి కొట్టుకుని పోయి ఉన్నాయి. వళ్ళంతా బురద. నాగన్న ఆయనకు దగ్గర్లోని రైతునడిగి రెండెడ్ల బండి ఎక్కించి ఊళ్ళోకి పంపాడు. శాంత కూడా ఆయనతో వెళ్ళింది. ఇల్లు చేరగానే బాపన్న భార్య సూరమ్మ ఎదురొచ్చి, ఈ అవతారమేమిటండి అంటూ కిలకిల నవ్వింది. పొలంలో పడిపోయాను. నా అవస్థ చూసి పాలేరు కూతురు 10 ఏళ్ల శాంతే దిగులుతో కుమిలిపోతుంటే నీకు నవ్వెలా వచ్చింది అంటూ బాపన్న చిరాకు పడ్డాడు. ఇది విన్న శాంత మరింత దిగులు పడుతూ పెరట్లో ఉన్న బాపన్న కోడలు దగ్గరకు పోయి, అమ్మా, నేనొకసారి సుబ్బుల్ని చూసి వచ్చేదా అని అడిగింది. సుబ్బులుతో నీకేం పని అన్నది బాపన్న కోడలు ఆశ్చర్యంగా. ఈ సుబ్బులు కూడా 10 ఏళ్ళు. శాంత బాపన్న ఇంట్లో పనిచేస్తున్నట్టే సుబ్బులు కూడా పక్కింట్లో పనిచేస్తుంటుంది. అయ్యగారు పొలంలో పడిపోయారని దానికి చెప్పాలమ్మా అన్నది శాంత ఎంతో విచారంగా. ఈ మాత్రం దానికి ఇప్పుడే వెళ్ళాలా, పనులన్నీ అయ్యాక వెళ్ళు అన్నది బాపన్న కోడలు. శాంత గిన్నెలు తోమింది, బట్టలు ఉతికింది. ఇలా పనులన్నీ అయ్యాక సూరమ్మ శాంతను పిలిచి, దొడ్లో వడియాలు ఆరపెట్టాను, వాటిని కాకులెత్తుకుపోకుండా కాపలా కాయమన్నది. శాంత దిగులుగా కూర్చున్నది ఆరపెట్టిన వడియాలు కాపలా కాస్తూ. అంతలో అటు వచ్చాడు భీమయ్య. శాంత తండ్రిని చూసి, నాన్న, ఒకసారి సుబ్బులతో మాట్లాడి వస్తాను అన్నది. కూతుర్ని గమనించిన భీమయ్య అది సుబ్బులు అయ్యగారు పడిపోవటం గురించి ఏం మాట్లాడుకుంటారో తెలుసుకోవాలనిపించింది. వాడు శాంతకు తెలియకుండా దాన్ని అనుసరించి వెళ్ళాడు. పక్కింటి పెరట్లో పశువుల పాక ఒకటి ఉన్నది. అందులో ఒక మూలగా గడ్డి మేటొకటున్నది. అంతవరకు పెరట్లో మొక్కలకు పాదులు తవ్వుతున్న సుబ్బులు శాంతను చూస్తూనే చేస్తున్న పని ఆపి పరుగున గడ్డి మేటు వెనక్కు వెళ్ళింది. ఏమిటే విశేషాలు అని అడిగింది సుబ్బులు. ముందు నువ్వే ఏమైనా విశేషాలుంటే చెప్పు అన్నది శాంత. విశేషాలేమీ లేనట్టుగా తలూపింది సుబ్బులు. అప్పుడు శాంత దిగులుగా, అయ్యగారు పొలంలో పడిపోయారు అన్నది. ఎలా అని అడిగింది సుబ్బులు. ఇలా అంటూ బాపన్న ఎలా పడ్డాడో వివరించి చెప్పి, ఏం చెయ్యను, అయ్యగారు పడిపోగానే నాకు బోలెడు నవ్వు వచ్చింది. కానీ నవ్వితే ప్రమాదం కదా, నవ్వటానికి లేదని దిగులు పుట్టుకొచ్చింది. అయ్యగారి పాటు విన్న ప్రతివాళ్ళు అమ్మగారితో సహా స్వతంత్రంగా తోచిన మాట అంటున్నారు. మనకు అలా అనేందుకు స్వతంత్రం లేదు కదా అని దిగులు పెరిగింది. నీ దగ్గరకొచ్చి హాయిగా నవ్వుతుంటే ఎంతో బావుంటుందనుకుంటే ఎప్పటికీ వెళ్ళనివ్వరు. నా దిగులంతా నవ్వే అవకాశం రావటం లేదనే అన్నది శాంత.
భీమయ్య ఇక వారి మాటలు వినలేదు. తన కూతురు అందరు పిల్లల్లా చదువుకుంటూ కులాసాగా ఆడుకోవటం లేదని అప్పటికీ వాడికి అర్థమైంది. వాడు ఇంటికి వెళుతూనే జరిగినదంతా భార్యకు చెప్పి, మనం మన పిల్లలకు స్వతంత్రం లేకుండా చేస్తున్నాం. మనం కష్టం పడ్డా పర్వాలేదు, రేపటి నుంచి శాంతను బడికి పంపిద్దాం అన్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు శాంతకే కాదు, సుబ్బులుకు స్వాతంత్రం వచ్చింది. ఆ ఊళ్ళో అస్వతంత్రులైన పిల్లలు ఒక్కరూ లేరు.